జాతీయ స్థాయిలో రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. వచ్చే ఏడాది ఎన్నికలు జరిగే రాష్ట్రాలపైన బీజేపీ నాయకత్వం ప్రత్యేకంగా ఫోకస్ చేస్తుంది. జమిలి దిశగా అడుగులు వేస్తున్న బీజేపీ ఈసారి ఎన్నికలు జరిగే అన్ని రాష్ట్రాల్లోనూ గెలుపే లక్ష్యంగా వ్యవహరిస్తోంది. దక్షిణాది రాష్ట్రాల్లో పట్టు కోసం పవన్ కళ్యాణ్ అస్త్రంగా ప్రయోగిస్తోంది. సనాతన హిందూ ధర్మ పరిరక్షణ నినాదంతో పవన్ జాతీయ స్థాయిలో మద్దతు సాధించారు. ఇప్పుడు తమిళనాడు, కేరళలో పవన్ పర్యటన చేస్తున్నారు. ఇదే సమయంలో తమిళనాడు సీఎం స్టాలిన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తమిళనాడు బీజేపీ పవన్ అస్త్రం బీజేపీ కేంద్ర నాయకత్వానికి దక్షిణాది రాష్ట్రాల్లో ఏపీ మినహా మరెక్కడా పట్టు చిక్కటం లేదు. దీంతో పవన్ కు ఉన్న సినీ గ్లామర్ తో పాటుగా సనాతన హిందూ ధర్మం కాపాడటం కోసం పవన్ తీసుకున్న నినాదం పైన దేశవ్యాప్తంగా చర్చ జరిగింది.
ఇప్పుడు తమిళనాడు, కేరళలో ప్రముఖ ఆలయాల సందర్శన ద్వారా తన లక్ష్యంలో తొలి అడుగు వేశారు. మారుతున్న రాజకీయం. వచ్చే ఏడాది తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఎన్డీఏ భాగస్వామ్య పక్ష నేతగా పవన్ కూటమి గెలుపు కోసం ఇప్పటికే నుంచే రంగంలోకి దిగుతున్నారు. బీజేపీ ముఖ్యుల సూచన మేరకే పవన్ రంగంలోకి దిగుతున్నట్లు సమాచారం. అటు cine hero Vijay, political strategist Prashant Kishor సూచనలతో ఎన్నికలకు సమాయత్తమవుతున్నారు. ఇటు ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న డీఎంకే తిరిగి అధికారం నిలబెట్టుకునేందుకు కొత్త వ్యూహాలు అమలు చేస్తోంది. అందులో భాగంగా సీఎం స్టాలిన్ కీలక నిర్ణయానికి ఆమోద ముద్ర వేసినట్లు సమాచారం. మక్కల్ నీది మయ్యం ఎంఎన్ఎం పార్టీ అధినేత విశ్వనటుడు కమల్ హాసన్ ను అధికార డీఎంకే పార్టీ రాజ్యసభకు పంపాలని నిర్ణయించినట్లు సమాచారం. రాజ్యసభకు కమల్ హాసన్ తన ప్రతిపాదన గురించి మంత్రి శేఖర్ బాబు ద్వారా కమల్ హాసన్ కు సమాచారం పంపారు. ఈ ఏడాది జూలైలో డీఎంకే పార్టీకి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యులు పదవీకాలం పూర్తి కానుంది. ఈ నేపథ్యంలో కమల్ హాసన్ ను పెద్దల సభకు పంపేందుకు డీఎంకే నిర్ణయం తీసుకుంది. గతేడాది జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో డీఎంకేతో మక్కల్ నిధి మయ్యం పొత్తు పెట్టుకుంది. ఆ ఎన్నికల్లో కోయంబత్తూరు నుంచి కమల్ హాసన్ బరిలో నిలవాలని భావించారు. అక్కడ నుంచి బీజేపీ అభ్యర్థిగా అన్నమలై బరిలోకి దిగారు. దీంతో సీఎం స్టాలిన్ అభ్యర్థన మేరకు కమల్ హాసన్ బరి నుంచి తప్పుకున్నారు. ఇప్పుడు రాజ్యసభకు నామినేట్ చేయాలని నిర్ణయించారు. అటు బీజేపీ పవన్ తో సహా మిత్రపక్షాలను తమిళనాడులో మోహరిస్తున్న వేళ ఇప్పటి నుంచే స్టాలిన్ తన ఎన్నికల వ్యూహాలకు పదును పెడుతున్నారు.